సెప్టెంబర్ 6న ప్రేక్షకుల ముందుకు 35 చిన్న కథ కాదు చిత్రం వచ్చింది. విడుదలైన మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుని థియేటర్లో విజయవంతంగా రన్ అవుతోంది. ఈ సందర్భంగా చిత్ర టీం సక్సెస్ టూర్ను నిర్వహిస్తున్నారు. ఈ సక్సెస్ టూర్లో భాగంగా మేకర్స్ తిరుపతిలో సందడి చేశారు.
నా పేరు Siddharth Rallapalli of Waltair Productions. Srujan was supposed to be here today, but he had to leave suddenly. ఈ మూవీ మేము తిరుపతిలోనే షూట్ చేసామండి. Almost 80% of the shoot was done ఇక్కడే తిరుపతిలో. నేను చాలా వరకు షూట్ మిస్ అయ్యాను. యాక్చువల్లీ తిరుపతి షూట్ అయినప్పుడు నేను ఇక్కడ లేను. ఆ లేని లోటు నిన్న అందరితో కలిసి సినిమా చూడడంలో తీరిపోయింది అనిపిస్తుంది. అండ్ యాక్చువల్లీ తిరుపతి ల్యాండ్ అవగానే ఒక చిన్న రిలాక్సింగ్ ఫీలింగ్ వచ్చింది. సమ్హౌ కార్టిసాల్ లెవెల్స్ అన్ని డ్రాప్ అయినట్టు సడన్లీ ఒక happiness తోటి ఉన్నా.
This is the first time I'm hearing cortisol in a press meet.
అండ్ ఈరోజు పొద్దున్నే స్వామి గారి దర్శనం కూడా చాలా ప్లెజెంట్గా జరిగింది. And very very happy about that. 35 movie మా ప్రొడక్షన్ హౌస్ నుంచి this is our third project అండి. Third success.
Very glad to have introduced another debutant director. He has a huge, I mean, I hope he has a big <laughs> future <laughs> ahead. And Nivetha garu, you already know how big of a performer she is, but ఇప్పుడు అందరూ నేషనల్ అవార్డ్, నేషనల్ అవార్డ్ అంటున్నారు. I mean, I hope that becomes a reality. <laughs> And Vishwaki first big, first success అనుకోవచ్చు. So <laughs> very, very happy in all fronts. Yeah, అంతే అండి. Thank you.
Thank you.
ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ చాలా చాలా thanks అండి, మీరు టైం తీసుకుని వచ్చారు. సో నేను చెప్పాలనుకున్న చాలా వరకు సిద్ధార్థ్ చెప్పారు. మేము ఇక్కడే షూట్ చేసాము. It's a family film, అందరూ కలిసి చూడొచ్చు. అండ్ మాకు నిన్న థియేటర్కి వెళ్ళిన రెస్పాన్స్ చాలా బాగుంటుంది. అండ్ వెంకన్న స్వామి ఈరోజు దర్శనం కూడా చేసుకున్నాం, చాలా పాజిటివ్గా ఉంది. ఇక్కడ నుంచి మేము నెల్లూరు వెళ్తున్నాము. సో ఈ యాత్ర ఇంకా కొనసాగుతుంది. అండ్ మా హీరో విశ్వ కొన్ని మాట్లాడతారండి, తను బాగా తను చెప్తాడు.
తప్పకుండా అండి.
35 చిన్న కథ కాదు, రానా దగ్గుబాటి గారు సమర్పించు సురేష్ ప్రొడక్షన్స్ గారు విడుదల చేసిన సినిమా విజయవంతంగా ముందుకెళ్తుంది. ఫ్యామిలీస్ అందరూ థియేటర్స్కి వస్తున్నారు. ఈ యొక్క ఈవెంట్ని విట్నెస్ చేస్తున్నందుకు మాకు చాలా కొత్తగా ఉంది. అంటే ఏమంటారు, ఒక్కసారిగా ఇన్ని మంది ఫ్యామిలీస్ థియేటర్లకు వచ్చి ఒక సెలబ్రేషన్లా ఈ సినిమాని చూడడం, ఇది మా కథ, మా జీవితం తెర మీద చూసుకున్నట్టుంది అన్న మాటలు వింటుంటే ఆనందానికి అసలు మాటల్లో చెప్పలేము. సేమ్ వే ఈరోజు మేము ఎక్కడైతే షూటింగ్ ఫినిష్ చేసామో అక్కడే వచ్చి వెంకన్న స్వామి గారి దీవెనలు తీసుకొని డైరెక్ట్గా ప్రెస్ మీట్కి వచ్చి మీ అందరితో మాట్లాడుతున్నాం. మా హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నాం. ఇక్కడి నుంచి ఈ యాత్ర కంటిన్యూ చేస్తున్నాం. చాలా డెస్టినేషన్స్ అన్నీ కవర్ చేసి అందరినీ ఇలాగే అడ్రస్ చేసి thank you చెప్తూ మరింత ఎక్కువ మంది ఈ సినిమాని ఆదరిస్తారని, ఎంజాయ్ చేస్తారని భావిస్తున్నాం. Yeah, thank you so much for coming and blessing us.
Thank you అండి. ఇప్పుడు మన చిన్ని గారు, చిన్ను గారు మాట్లాడతారు. సారీ, చిన్ను గారు కాదు, సరస్వతి గారు. సారీ, ఇది కూడా ఓకే.
చెప్పచ్చు, పర్లేదండి. అందరికీ నమస్కారం. Thank you all so much for coming. ఎక్కడ మొదలు పెట్టామో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. మాకు తిరుపతిలో షూటింగ్ స్టార్ట్ చేసి మేము ఫినిష్ చేసేంత వరకు ఇలాంటి ఒక ఊర్లో, యాక్చువల్లీ తిరుపతిలోనే వచ్చి సెటిల్ అయితే ఎలా ఉంటుందని కూడా నేను ఆలోచించాను కొన్నిసార్లు. ఎందుకంటే నేను చెన్నైలో పుట్టాను, పెరిగాను, నాకు తిరుపతి చాలా దగ్గర.
ఇక్కడ ఉన్నంత ఒక పాజిటివిటీ ఏవైతే మేము ఫీల్ చేసామో షూట్ చేస్తున్నప్పుడు, అది I think అదే సినిమా చేసిన తర్వాత జనాలు చూస్తున్నప్పుడు కూడా ఆ పాజిటివిటీ స్క్రీన్లో నుంచి వాళ్ళకి ఫీల్ కూడా అవుతుంది. సో అది మనం ఒక సెట్లో చేసి ఉంటే, లేకపోతే చీట్ చేసి వేరే ఎక్కడో చేసి ఉంటే అది అలాంటి ఫీలింగ్ అయితే వచ్చేది కాదు. సో తిరుపతికి ఫస్ట్ నేను thanks చెప్పాలి. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇది సక్సెస్ మీట్ అనుకోవాలా, thanks meet అనుకోవాలా, మనందరం కలుస్తున్నాం, అది నాకు సంతోషం అంతే. ఇక్కడ నుంచి మేము అంటే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఎంత మాత్రం పర్సనల్గా ఈ సినిమాని కనెక్ట్ చేసుకున్నారో, దానికి మేము చేసిన చిన్న ఒక విషయం చేయొచ్చు అంటే వచ్చి మీకు కూడా thanks చెప్పడమే మేము చేసే యాజ్ అ టీమ్ చేయగలిగే ఒక చిన్న విషయం is start with thanks. So personally పేరు పేరున ధన్యవాదములు. Thank you so much for enjoying the film. మేము ఎంత మాత్రం ఎంజాయ్ చేసి తీసామో దానికన్నా మేము అది చిన్న కథ కాదు అని చెప్తున్నాం, కానీ మీరు అది చిన్న కథ కాదు, ఇది పెద్ద కథ అని థియేటర్కి వెళ్ళి మీరు ఎంజాయ్ చేస్తున్నది చూస్తున్నప్పుడు చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికన్నా మాకు as a team for 35 ఏమీ అవసరం లేదు. So thank you all so much media for supporting. And ఇంకా ఫ్యామిలీస్ వెళ్ళాలి, థియేటర్కి వెళ్ళి చూడాలి, ఎందుకంటే ఇది మా కథ, మన కోసం చేసిన సినిమా. సో మీరు ఖచ్చితంగా ఇంకా ఎంజాయ్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. Thank you so much. Thank you.
Actually Nivetha గారు చెప్పినట్లే.
లేదు,
సో అంటే మూవీలో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో వెళ్ళాలని అయితే కోరుకుంటున్నాం. సో మీడియా ప్రతినిధులు ఏమైనా అడగాలనుకుంటున్నారా?
I don't think there were questions.
ఎవరైనా ఇస్తారు. That is a short time actually, చాలా ప్రమోషన్స్ ఉన్నాయి.
Nellore.
Yeah, we're going to Nellore, Tirupati, Vijayawada, Visakhapatnam.
మూవీలో మీ అబ్బాయి ఎన్ని మార్క్స్ వచ్చాయనుకుంటున్నారు ప్రజల నుంచి?
మీరే కదండి చెప్పాలి, మేమే.
ప్రజల తరపు నుంచి.
మీరు చెప్పండి, మీరు సినిమా చూసారా?
లేదండి ఇంకా.
ఇంకా చూడలేదు. మీరు చూసిన తర్వాత చెప్పండి, మేము మీ నంబర్ తీసుకుంటాం ఖచ్చితంగా. మీరు చెప్పండి, మీరే చెప్పాలి. Because మాకు నిజం చెప్పాలంటే ఒక్కొక్క థియేటర్కి వెళ్ళి అంటే మేము ఈ టూర్ ప్లాన్ చేసిన వెంటనే ఒకటి డిసైడ్ అయ్యాం దట్ ఎన్ని థియేటర్స్ కవర్ చేయొచ్చు అన్ని థియేటర్స్కి వెళ్ళాలని. అండ్ అక్కడ మొత్తం మేము నిండిపోయే ఫ్యామిలీస్ ఆ క్రౌడ్ని చూస్తున్నాం. సో వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంది అనేది మేము ఒక మార్కులు ఇస్తే అది చాలా తక్కువ అయిపోతుంది అనేది నా ఫీలింగ్. Because వాళ్ళు మనం అనుకున్న చోట నవ్వడం, ఏడవడం, అంత బాగా కనెక్ట్ అవ్వడం అనేది మాకు చాలా గొప్ప విషయం. దానికి ఒక మార్క్ వేసి మేము అది తక్కువ చేయాలని మాకు
సో మీరు కానీ హీరో గారు కానీ ఇద్దరు కూడా మీ పాత్రల్ని చాలా బాగా పండించారు. అయితే ప్రియదర్శిని సరిగ్గా వాడలేకపోయారు అనేది కొద్దిగా టాక్ వినిపిస్తుంది.
ఫస్ట్ టైం వింటున్నాం.
మాకు వినిపించిన టాక్ చెప్పాలి కదా.
మాకు వినిపించలేదని కూడా మేము చెప్పాలి కదా అండి. బట్ సి, ఇప్పుడు Nandu, do want me to answer? So Darshi గారి క్యారెక్టర్ చాణక్య ప్లే చేశారు కదా. సో చాణక్య అనే క్యారెక్టర్ ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టు కూడా ఒక టీచర్ తన క్లాస్లో ఉన్న స్టూడెంట్ని వచ్చే మార్క్స్తో పిలవడం అనేది ఎంత మాత్రం ఆ స్టూడెంట్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఎస్పెషలీ వాళ్ళు ఒక అడల్ట్ అయిన తర్వాత మనకి చాలా ఇన్సెక్యూరిటీస్ ఉంటుంది. అండ్ అది మనం ఎరా జీరో అని పిలిచిన వెంటనే మనకి ఆ ఒక్క డైలాగ్తో his entire character is basically shown. And Darshi గారు అది అంత బాగా చేశారు కాబట్టి we never felt or Darshi never felt or nobody actually ఇలా felt that there was.
బాగా చేశారు, అంటే బాగా యూటిలైజ్ చేసుకోలేకపోయారు అన్నది. అంటే దర్శిని ఇంకా బాగా.
In my opinion it was very much conveyed. అంటే దర్శి గారి క్యారెక్టర్ ఆ పిల్ల ఆ ఒక బాబు లైఫ్లో ఎంత మాత్రం ఒక ఎఫెక్ట్ వచ్చింది అనేది was, I think, in my opinion conveyed. But I think Nandu will be able to answer this better.
Madam.